గురుగారు, ఈరోజు మన ప్రేక్షకుల గురించి చాలా విషయం మీరు కార్తీక మాసంలో చాలా యొక్క కాశీఖండంలో వీడియోలు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాలనే భావంతో మీరు చేశారండి.
నమస్తే.
అసలు కాశీ విశిష్టత ఏంటి, కాశీలో చూడవలసిన ప్రదేశాలు ఏంటి, కాశీలో పాటించవలసిన నియమాలు ఏంటి, అది చెప్పాలని మా ప్రేక్షకులు కోరుకుంటున్నామండి.
ఇప్పుడు మీరు చాలా చక్కనైనటువంటి ప్రశ్నని అడిగారు. సాధారణంగా కాశీ అందరూ వెళుతూ ఉంటారు. చాలామంది ఏమనుకుంటారు అంటే కాశీలో చూడవలసినటువంటివి ముఖ్యంగా ఏమిటి అంటే విశ్వేశ్వరుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే గంగ, విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీ గుహాం గంగాం భవానీ మణికర్ణికాం అని చెప్పి ఇవి చూసినట్లయితే యాత్ర సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. కానీ వెళ్ళిన వారు అన్నీ చూస్తున్నారా అంటే అన్నీ చూడట్లేదు. ఎందుకంటే అందరికీ చాలామందికి తెలియదు. చూసే వాళ్ళు ఏం చూస్తారు అంటే వీళ్ళు ఏదో ఈ ట్రావెల్స్ వాళ్ళు కూడా ఒక పాంప్లెట్ అయితే ఇస్తారు అందరికీ. ఈ పాంప్లెట్ ఇచ్చేటప్పటికి వీళ్ళు ఏమనుకుంటారంటే ఈ పాంప్లెట్లో ఉన్నవి చూస్తే కాశీయాత్ర అయిపోయింది, అందులో ఒకటి పనిచేసేది అయితే 100 పనిచేయని ఉంటాయి, అది చూసేసి కాశీయాత్ర అయిపోయింది అనుకుంటారు. అవన్నీ కాదండి. కాశీయాత్ర వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇది విహారయాత్ర కింద చేస్తున్నారు, వినోదంగా చేసేటువంటి యాత్ర.
అవునండి.
దీనిని ఎలా చేయాలి కాశీయాత్ర అంటేనండి, ముందుగా ఈ వినోదం కోసమో విహారయాత్ర కోసమో చేయకూడదు. ఇది తీర్థయాత్ర కింద చెయ్యాలి. ఎందువల్ల తీర్థయాత్ర అంటే ఈ యొక్క కాశీ అటువంటి క్షేత్రం బ్రహ్మాండ క్షేత్రాల్లోనే వేరొకటి లేదు అని చెప్పి చెప్పబడుతుంది మనకి. అంటే ఎందువల్ల నతీర్థం గంగాయాసమం, ఎన్ని పుణ్యనదులు ఉన్నప్పటికీ కూడా గంగని మించినటువంటి నది లేదు. ఎటువంటి పాపాలనైనా ప్రక్షాళన చేస్తుంది గంగ.
అవునండి.
అందువల్ల ఈ కాశీలో మనకి 86 ఘాట్లు ఉన్నాయి మొత్తం. ఈ 86 ఘాట్లు కూడా చాలా పవిత్రమైనటువంటివి.
చాలామంది 66 అంటున్నారండి, 64 అంటున్నారండి.
64, 24 అనేది ఏం లేదు. ఈ మధ్యకాలంలో ఈ పడవల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి మణికర్ణిక ఘాట్ దాకానే ఘాట్లు, మిగిలినవేవి ఉండవు అని అనుకుంటారు.
అవునండి.
కానీ అదేం కాదు. కానీ మనకి 86 ఘాట్లు కూడా చూడవలసినటువంటివే. కానీ అవకాశం లేనటువంటి వారు, ఇది వరకు అంటే నడిచే ఓపిక ఉండేది, అందరికీ కూడా చూడాలి అనేటువంటి కుతూహలం ఉండేది. అలా చూసినట్లయితే మనకి కాశీలో ఏం చేయాలి ముఖ్యంగా అంటే అండి, వీళ్ళు వెళ్ళిన వెంటనే అక్కర్లేనటువంటి మాటలన్నీ కూడా మాట్లాడుకోకూడదు.
అవును.
కాశీలో స్మరించవలసింది ఏమిటి అంటే నామం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ అనేటువంటి నామాన్ని స్మరించుకుంటూ వీరు గంగకు వెళ్ళి స్నానం చేసి భక్తితో విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని, అమ్మవారిని దర్శనం చేసుకుని, ఇంకా మనకి చాలా మోక్షలింగాలు కూడా ఉన్నాయి. మనం చేసి పెట్టడం అది కూడా జరిగింది. అందులో మోక్షలింగాల్ని దర్శనం చేసుకోవాలి.
అవునండి.
విశ్వేశ్వరుడి కంటే ఇంకా పురాతనమైనటువంటివి ఆది మహాదేవుడు, అలాగే త్రిలోచనేశ్వరుడు, ఇంకా చూసుకున్నట్లయితే కామేశ్వర మహాదేవ్, ఇవన్నీ కూడా అమృతేశ్వరుడు, అలాగే మహామణికర్ణకేశ్వరుడు, కేదారేశ్వరుడు, ఇలాగ ఒకటి కాదండి చాలా లింగాలు ఉన్నాయన్నమాట మనకి.
అవునండి.
అవిముక్తేశ్వరుడు ఇలా ఉన్నాయన్నమాట. ఈ అవిముక్తేశ్వరుడు లింగం అంటే చాలా అద్భుతమైనటువంటిది. ఆత్మావీరేశ్వరుడు, అలాగే పిత్రేశ్వరుడు, ఇటువంటి లింగాలు ఎన్నో ఉన్నాయి. కాశీలో కనిపించేటువంటి లింగం ఒక్కొక్కటి కాదండి, భూగర్భంలో కూడా కొన్ని దాగి ఉన్నటువంటి లింగాలు ఉన్నాయి.
అవునండి.
అవి కొంచెం చూడడం కూడా చాలా మనకి తెలియకపోవచ్చు. కానీ అందరూ కూడా ఇవన్నీ చూసినట్లయితే, అంటే విశ్వేశ్వరుని చూస్తే కాశీయాత్ర అయిపోయినట్టు కాదు, అంటే ఇటువంటివి చూస్తే ఇంకా గొప్ప ఫలితాన్ని పొందుతూ ఉంటారు వీళ్ళందరూ కూడా.
అవునండి. అవునండి.
ఎందుకని ఒకళ్ళు వెళ్ళేటప్పుడు 3 రోజులు ఉందాము అని చెప్పి వెళ్తూ ఉంటారు.
అవునండి. అవునండి.
ఈ 3 రోజులు కూడా వీళ్ళకి టైం సరిపోదు వాస్తవానికి.
అసలు వాసం అంటే ఎలాగండి, ఏంటండి?
అంటే కాశీవాసం చేయాలి అంటే 9 మాసాల 9 నెలల 9 రోజుల 9 గంటల 9 విఘడియలు చెయ్యాలి. అన్నీ నవ సంఖ్యలోనే రావాలి. కనీసం అది చేయలేని వారు 9 రాత్రులు చెయ్యాలి అని. ఈ రాత్రుల వాసం చేసేవారు కూడా కాశీఖండంలో ఉండేటువంటివన్నీ కూడా, అంటే ఒక రోజులో ఈ దర్శనం అయిపోయింది కదా ఇంకేం చేద్దామని అనుకుంటారు. కానీ ఏంటి అంటే ఇటువంటి విశేషమైనటువంటి లింగాలు మనం ప్రయత్నం చేస్తే అవ్వందే ఉంటుంది, ఏమీ ఉండదు.
అవునండి. అవునండి.
ఎందువల్ల వెళ్ళాలి అనేటువంటి కుతూహలం మనసులో ఉండాలి.
అవునండి.
వీళ్ళకి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పూర్తిగా లభించినట్లయితేనే ఇటువంటివి గొప్ప లింగాలు వెళ్ళినట్టు మనం చెయ్యొచ్చు అనమాట. ఎలాగా వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి వెళ్ళిన పని మర్చిపోతారు.
అవునండి. అవునండి.
ఏమిటి వీళ్ళు చేసి పని ఏంటి అంటే భక్తి భావం పక్కన పెట్టేసి ఈవేళ భోజనం అస్సలు బాగోలేదండి, ఇక్కడికి వెళ్ళామండి అబ్బాయి అస్సలు బాగోలేదండి, ఇక్కడ వాడి మీద దెబ్బలాడడం, అక్కడ భోజనం వాడి మీద దెబ్బలాడడం, ఆ సత్రం వాళ్ళ మీద దెబ్బలాడడం, ఈ రూములు అస్సలు బాగోలేవండి, ఇవి కుడుతున్నాయి అవి కుడుతున్నాయి అని వాళ్ళ మీద దెబ్బలాడడం, వచ్చిన పని మర్చిపోయి అప్పుడు ఏమవుతుంది అంటే కాశీ నింద కింద లెక్కలోకి వస్తుంది ఇదంతా కూడా.
అవునండి. అవునండి. అవునండి.
ఈ కాశీని నిందిస్తే ఏమవుతుంది, వీళ్ళు వచ్చినటువంటి పుణ్యం అంతా పోయి పాపం లభిస్తుంది వీళ్ళకి.
అవునండి.
వీళ్ళు ఏమిటి అంటే విశ్వనాథుని భక్తి శ్రద్ధలతో మనం సేవించాలి స్వామిని.
అవునండి.
ఎందువల్ల అంటే వెళ్ళిన వెంటనే చెప్పులతో తిరగకూడదు, చెప్పులు పక్కన పాడేసేయాలి.
అవునండి.
పక్కన పాడేసేసి శుభ్రంగా గంగకి వెళ్ళి స్నానం చేసి ఈ యొక్క దైవ దర్శనాలన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి.
అవును.
అమృతేశ్వరుడు ఇలాంటి గొప్ప లింగాలు ఉన్నాయండి. అమృతేశ్వరుడు యొక్క విశిష్టత వింటేనే ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోవాలి.
అవును. అవునండి.
ఎందుకంటే మనకి ఇలాంటివి తిలాభాండేశ్వరుడు అని ఇలా ఉన్నాయి. అమృతేశ్వరుడు యొక్క లింగం అద్భుతమైనటువంటి శక్తి ఏమిటి అంటే, ఒక బ్రాహ్మణుడు చాలా భేద స్థితిలో ఉండి తన ఇంకా కుటుంబాన్ని కూడా పోషించలేనటువంటి స్థితిలో కాశీకి వస్తాడు.
అవునండి.
కనీసం అన్నమైనా దొరుకుతుంది, ఏదో ఆ క్షేత్రంలో జపం చేసుకున్నట్లయితే తదుపరి జన్మ వచ్చేటువంటి జన్మైనా కాస్త మంచి జన్మ లభిస్తుంది అని చెప్పి వెళతారు. ఆ బ్రాహ్మణుడి యొక్క బాలుడికి అప్పుడే ఉపనయన సంస్కారాలది ఆడుకుంటూ ఉంటాడు.
అవును.
ఆడుకుంటూ ఉంటే ఈయన మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి జపం చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఈ బాలుణ్ణి ఒక పాము కరిచి చనిపోతాడు.
కానీ మరి ఉపనయన సంస్కారాలైనటువంటి బాలుడు మరణించినట్లయితే దహన సంస్కారాలు చేయాలి.
అవునండి.
ఇది ఎప్పుడు చేయాలి? సూర్యోదయం దగ్గరని సూర్యాస్తమయం లోపల చేయాలి.
అవునండి.
సూర్యాస్తమయంలో పాపం కటిక దరిద్రుడి యొక్క బ్రాహ్మణుడు మరి చెయ్యాలి అంటే ధనం లేదు, ఏదో భిక్షాటన చేసుకుని భోరున విలపిస్తూ పాపం విశ్వేశ్వర ఏమిటయ్యా నాకు ఇలాంటి పరిస్థితి తెచ్చేవేటయ్యా అని చెప్పి భోరున విలపిస్తూ ఈ యొక్క బ్రాహ్మణుడు ఏదో సంచారం చేసి ఏదైనా డబ్బులు వచ్చినట్లయితే దహన సంస్కారాలు చేసుకోవచ్చని వెళ్ళేటప్పటికీ ఈ యొక్క శవాన్ని ఎలా వదిలేస్తే మరి అందరూ కూడా ఏమనుకుంటారు, ఆ బ్రాహ్మణుడు తిడతాడు అనేటువంటి ఉద్దేశంతో ఒక మట్టి దెబ్బ దగ్గర దాచిపెట్టి అక్కడ కాస్త మట్టి వేసేసి వెళ్ళిపోతాడు, ఎవరికీ కనిపించకుండా.
అవునండి. అవునండి. ఇంకా
వెళ్ళి భిక్షాటన చేస్తూ భోరుని ఇంకా అంతా ఇంత దుఃఖం కాదు, ఎందుకంటే తండ్రి బతికుండగా కొడుకు చనిపోయాడు అంటే అది ఎలాంటిది, చాలా దుఃఖంలో శోకం అన్నమాట.
చాలా. అవునండి. అవునండి.
అప్పుడు వచ్చేటప్పటికి బాలుడు ఆడుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. ఆడుకుంటూ ఉండేటప్పటికీ నిజంగా ఈ తండ్రి ఆశ్చర్యపోతాడు, ఏమిటిది, వీడు చనిపోయిన మాట వాస్తవం, మనం చూసి అక్కడ దాచిపెట్టిన మాట వాస్తవం, వీడు ఆడుతూ కనిపించేటప్పటికీ ఆ తండ్రికి ఆశ్చర్యం అన్నమాట, ఆనందం.
అవునండి.
ఆ ఆనందంలో ఎలా సాధ్యపడింది అని చెప్పి చూస్తాడు.
అవునండి. అంతలైన ఆనందం.
ఇదేదో అక్కడ చీమలు ఇలాంటివన్నీ చనిపోతూ ఉంటాయి, బతుకుతూ ఉంటాయి. అది గమనించినటువంటి బ్రాహ్మణుడు తవ్వి చూస్తాడు.
అవును.
అక్కడ అమృతేశ్వర లింగం కనిపిస్తుంది, ఒక లింగం కనిపిస్తుంది.
ఓకే అండి.
ఆ లింగం ఏమిటా అని చెప్పి చూసేటప్పటికి అది అమృత తుల్యమైనటువంటి లింగం, అందుకే అమృతేశ్వర లింగంగా ఈ కాశీలో విరాజిల్లుతుంది.
అవును.
ఇలాంటివి గొప్ప లింగాలు అనేకమైనటువంటి ఉన్నాయి కాశీలో.
అవునండి.
అందుకే అమృతేశ్వర యొక్క దర్శనం చేసుకుంటే మనకి ఈ యొక్క మరణ భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అవునండి.
అలాగే పితామహేశ్వరుడు, ప్రపితామహేశ్వరుడు, ఇవన్నీ భూగర్భంలో దాగి ఉన్నటువంటి లింగాలు, అంటే అంత గొప్ప లింగాలు. కికశేశ్వర లింగం ఈ మధ్యకాలంలో నేను పెట్టడం కూడా అది జరిగింది. అది మనకి ఈ యొక్క ముస్లింలు కూడా అనేకమైనటువంటి దాడులు చేశారు మన గుళ్ళ మీద.
అవునండి.
గుళ్ళ మీద దాడులు చేసినప్పటికీ కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా మన కోసం ఆ పరమేశ్వరుడు కాశీక్షేత్రం మరో కైలాసం భూమి మీద ఏదైనా ఉందా అంటే మనకది కాశీక్షేత్రమే. అందుకే ఇక్కడ అనేకమైనటువంటి లింగాలు ఎన్ని ఉన్నాయి అంటే కూడా చెప్పలేము, అన్ని గొప్ప లింగాలు ఉన్నాయి. వాటిని దర్శనం చెయ్యాలి అంటే ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యం వల్ల అటువంటి సుకృతాలు లేవు.
అవునండి.
మనం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పుణ్యం ఉంటేనే ఈ యొక్క కాశీలో అడుగు పెడతాడు. అలాగే కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుంటారు. ఇంకా కాలభైరవుడే కాదు, అష్టభైరవ స్వరూపాలు ఉన్నాయి. కొన్ని గణపతులు కూడా చాలా విశేషంగా ఉంటాయండి. 56 గణపతులు ఉన్నాయి. అలాగే ఇంకా అష్ట గౌరీ స్వరూపాలు ఉన్నాయి మనకి, బిందు మాధవులు, అలాగే ఇంకా అనేక ద్వాదశాదిత్యులు కూడా మనకి చాలా అద్భుతంగా ఉన్నాయి.
ద్వాదశాదిత్యులు కూడా ఉన్నారండి అసలు.
ఇప్పుడైతే మనకి 11 ఉన్నాయి, 12వది లేదు.
అవునండి.
ఎందుకంటే వృద్ధాదిత్యుణ్ణి తొలగించడం జరిగింది. ఇప్పుడు నిర్మాణం జరిగేటువంటి సమయంలో అది వేరే చోట ఇంకా ప్రతిష్ఠ అవ్వలేదు.
అవును. అవునండి.
మనకి ద్వాదశాదిత్యులు కూడా సాంబాదిత్యుడు, కృష్ణుడి యొక్క కుమారుడు కుష్ఠవ్యాధితో బాధపడుతూ ఇక్కడ తపస్సు చేయగా ఈ యొక్క ఆదిత్యుడు ఆయనకు అనుగ్రహించినటువంటి ప్రదేశం. అందుకే సాంబాదిత్యుడు కూడా ఇక్కడ సూర్యనారాయణ స్వామి వారు అనుగ్రహించి కుష్ఠరోగాన్ని అది కూడా తొలగించినటువంటి. అలాగే ద్వాదశాదిత్యుల్లో కూడా అనేకమైనటువంటి మహర్షులందరూ కూడా తపస్సు చేసి గభస్తీశ్వరుడు లింగం దగ్గర ఒకటి ఉంటుంది. ఇలాగే అనేకమైనటువంటివి మనకి ఈ యొక్క కాశీ క్షేత్రంలో మాత్రమే ద్వాదశాదిత్యులుగా ఉన్నాయి. ఎటువంటి ఆరోగ్యాన్నైనా ప్రసాదించేటువంటి క్షేత్రం. అందుకే ఇంకా గంగకి అభిముఖంగా ఉంటాడు కాబట్టి గంగాదిత్యుడు మనకి. అలాగే లోలార్కాదిత్యుడు, ఆ లోలార్క కుండంలో స్నానం చేసినట్లయితే ఎటువంటి రోగాలైనా కూడా మనకి తొలగిపోతాయి. అవి కూడా మనం అనేకమైనటువంటి వీడియోలు చేయడం జరిగింది. ఇలాగే కాశీ యాత్ర అంటే చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటి అంటే మనకి చెప్పులతో తిరగకూడదు. చాలామంది చేసేటువంటి ముఖ్యమైన పని. కానీ కాశీ వెళ్ళిన వెంటనే, ఎందుకంటే కాశీ వేరు విశ్వేశ్వరుడు వేరు కాదు. కాశీయే విశ్వేశ్వర స్వరూపంగా ప్రతి ఇసుక ప్రతి రేణువులో కూడా విశ్వేశ్వరుడు ఉన్నాడు అని చెప్పి మనం నమ్మాలి. అప్పుడే విశ్వేశ్వరానుగ్రహం లభిస్తుంది. అందువల్ల మనకి మోక్షక్షేత్రం అండి, అది చిన్నదేం కాదు. త్రిశూలంపై ఏకధాటిగా ఉండేటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే ఎటువంటి ప్రళయాలు వచ్చినా సరే చెక్కు చెదరని క్షేత్రం మనకి కాశీ క్షేత్రం. అందుకే దానికి అనేకమైనటువంటి మహర్షులు చాలా విధాలుగా వర్ణించడం జరిగింది. మరి ఇంకా మూడు ఖండాలుగా ఉంది కాశీ అంటే, ఒక ఖండం కాదు. కేదార ఖండం, విశ్వనాథ ఖండం, ఓంకార ఖండం. ఈ మూడు ఖండాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి దేవతల యొక్క అనుగ్రహం చాలా ఉంటుంది. ఎందుకంటే ఓంకార ఖండంలో చాలా గొప్పవి మనకి ఉన్నాయి. ఏమేమిటి అంటే మనకి కృత్తివాసేశ్వరుడు, ప్రాచీన కృత్తివాసేశ్వరుడు, అలాగే మనకి ఓంకార ఖండంలోనే ఉంటాయి ఇవన్నీ. రుణహరేశ్వరుడు, రత్నేశ్వరుడు, అలాగే మహామృత్యుంజయేశ్వరుడు, మధ్యమేశ్వరుడు కాశీకి మధ్య భాగంలో ఉంటాడు. అలాగే వృషభేశ్వరుడు, వృషభధ్వజేశ్వరుడు, ఇలాంటి గొప్ప లింగాలు ఉన్నాయండి. అలాగే మనకి సంతానేశ్వరుడు, దుఃఖహరేశ్వరుడు, ఎటువంటి దుఃఖాలనైనా కూడా తొలగిస్తాడు. గభస్థేశ్వరుడు, అక్కడ చేసుకున్నట్లయితే మనకి శరీరమైన ఆరోగ్యాలన్నీ కూడా కలుగుతాయి. అలాగే సతీశ్వరుడు, వివాహం కాని వారికి చేసుకున్నట్లయితే వివాహం జరుగుతుంది. ఇటువంటి గొప్ప లింగాలు ఉన్నాయండి. ఎటువంటి దుఃఖాలనైనా తొలగించేటువంటి లింగాలన్నీ కూడా కాశీలోనే సాధ్యపడతాయి అని చెప్పి చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మణికర్ణికా స్నానం చెయ్యాలి. ముఖ్యంగా గమనించాలి. ఉదయాన్నే మన రూమ్లో స్నానం చేసి తరువాత గంగకి వెళ్ళి స్నానం చేసిన తరువాత కేదారఖండంలో ఉంటే కేదారేశ్వరుని, ఓంకార ఖండంలో ఉంటే ఓంకారేశ్వరుని, విశ్వనాథ ఖండంలో ఉంటే విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలి. మిగిలినటువంటి దేవీ దేవతలందరినీ కూడా చేయాలి. అలాగే సంకల్పం చెప్పుకుని గంగ స్నానం చేసి మరి 12 గంటలకి మహామణికర్ణిక స్నానమాచరించి మణికర్ణికేశ్వరుడు ఈయన్నే మహామణికర్ణికేశ్వర లింగాన్ని దర్శనం చేసుకుని విశ్వనాథుడి దగ్గర నుంచి ఇటువంటి మోక్షలింగాలన్నీ కూడా చూసినట్లయితే, మోక్షలింగాలు చాలా ఉన్నాయి. అవిముక్తేశ్వరుడు, ఇలాగా గొప్ప, చాలా గొప్ప లింగాలు ఉన్నాయి.
అవునండి.
ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవాలి అంటే మనం ఎంతో ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహం ఉండాలి. వీరికి కాశీలో ఏదో రూమ్లో కూర్చుందాం, భోజనం బాగోలేదు అనుకుంటే అబ్బో ఇవన్నీ తిరగాలి, విశ్వనాథుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటే వీళ్ళు తిరుగుతూనే ఉండాలి. ఎప్పుడూ కూడా అన్నీ వదిలేయాలి, సుఖాలు వదిలేయాలి, శరీరం ఎలా ఉంది అనేది వదిలేయాలి. వీళ్ళకి ఏంటి అంటే అక్కడ బతకడం కోసం తినాలి. వీరు అలా తిని చక్కగా వెళ్ళినట్లయితే అనేకమైనటువంటి దర్శనాలన్నీ కూడా వస్తాయి. వాళ్ళు ఎక్కడైనా సరే ముట్టుకోవచ్చు. వెళ్ళేటప్పుడు 4 బిలవదళాలు గంగా పట్టుకెళ్ళి వాళ్ళు శుభ్రంగా పోసుకోవచ్చు వాళ్ళ చేత్తోను, అలాగే ముట్టుకోవచ్చు వాళ్ళు మనసారా. ఎలాగ ఓం నమశివాయ హరహర మహాదేవ అనుకుంటూ వెళ్ళాలి. అక్కర్లేని కబుర్లు మాత్రం చెప్పుకోకూడదు. ఇలా చేస్తేనే కాశీయాత్ర పరిపూర్ణమవుతుంది అని చెప్పి కాశీఖండంలో కూడా చెప్పబడింది. అలాగే తిలాభాండేశ్వరుడు, ఇటువంటి గొప్ప లింగాలు ఉన్నాయండి. తిలాభాండేశ్వరుడు యొక్క విశిష్టత ఏమిటి అంటే నువ్వు గింజంత ప్రమాణం పెరుగుతూ ఉంటుందన్నమాట మనకి.
అవునండి.
అక్కడ మనం ఒక్క అభిషేకం చేసుకున్నట్లయితే అక్కడ నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. చేసుకున్నట్లయితే అపమృత్యు దోషాలని కూడా తొలగిపోతాయి. కాశీలో 2 శక్తివంతమైనటువంటి లింగాలు అపమృత్యు దోషాలను కూడా తొలగించేటువంటి లింగాలు ఏవి అంటే మనకి మహామృత్యుంజయేశ్వరుడు, అలాగే తిలాభాండేశ్వరుడు. ఆ గొప్ప లింగాలండి.
అవునండి.
ఋషీశ్వర లింగాలు ఉన్నాయి, సప్తర్షి లింగాలు. ప్రతి గోత్రం వారు వాళ్ళ ఋషి ఎవరో తెలుసుకుని ఒక్కసారి ఆ ఋషీశ్వర లింగాన్ని, అగస్త్యేశ్వరుడు ఉన్నాడు, అలాగే కాశ్యపేశ్వరుడు ఉన్నాడు, జమదగ్నేశ్వరుడు ఉన్నాడు, ఇలాగ అందరూ ఉన్నారన్నమాట.
అవునండి. అవునండి.
వాళ్ళని ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే చాలు, వారి యొక్క వంశమంతా కూడా చరితార్థం అయిపోవడమే కాకుండా వీళ్ళ జన్మ కూడా పునీతమైపోతుంది. మానవ జీవితాన్ని పునీతం చేయడానికి ఉన్నటువంటి భూలోక కైలాసం ఏదైనా ఉందా అంటే అది కాశీ అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప క్షేత్రం ఈ కాశీ అండి. కాశీలో 9 రోజులు ఉండి ఇవన్నీ చూడడానికి వీలు పడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో విశ్వేశ్వరుని ప్రార్థన చేసుకుని బయలుదేరి ఓం నమఃశివాయ అంటూ జపం చేసుకుంటూ మాత్రం వెళితేనే ఇవన్నీ సాధ్యపడతాయి, లేకపోతే ఏమీ అబ్బో.
మీరు కార్తీక మాసంలో నెల్లాళ్ళు యొక్క కాశీలో ఉన్నారు. అసలు మీకు ఎలా వచ్చిందండి ఆలోచన?
అంటే కిందటిసారి ప్రతి సంవత్సరం ఒక 20 సంవత్సరాలు బట్టిగా నేను కాశీ వెళ్తూ ఉంటాను.
అవునండి.
ఒక 9 రోజులు ఉండడం, ఓ 11 రోజులు ఉండడం, 11 రోజులు ఉండడం, ఏకాదశి రుద్రం చేసుకోవడం, వచ్చేయడం జరుగుతూ ఉండేది. ఈ దేవదీపావళి అంటే పౌర్ణమికి కాశీ చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళినట్లయితే అలా వెళ్తూనే ఉంటాం.
అవునండి.
మనకి దీపావళికి అయితే అమ్మవారికి బంగారపు చీరతో దర్శనం అది కూడా అవుతూ ఉంటుంది.
అవునండి.
ఇటువంటి సందర్భంలో చాలా కాలం బట్టి అనుకుంటున్నాను, అయ్యో గొప్ప గొప్ప లింగాలు ఉన్నాయి, మనం ఏదో 9 రోజులు 11 రోజులు వస్తే మనకి సరిపోవటం లేదు, నెల్లాళ్ళు ఉండి మనం చేసుకోవాలి అనేటువంటి మంచి ఉద్దేశం కలిగింది.
అవునండి.
పరమేశ్వరుడిని సంకల్పం చేసుకున్నాను. ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు ఉండనివ్వాలి, మనం ఏదో అనుకున్నంత మాత్రాన అయిపోదు.
అవునండి.
ఆ కాలభైరవుడు, ఆ విశ్వేశ్వరుడు కూడా ఈసారి అనుగ్రహించారు. అందువల్ల వెళ్ళడం, గొప్ప గొప్ప లింగాలంటల దగ్గర కూర్చోవడం, ఒక ఏకాదశి రుద్రం చేసుకోవడం, ఆ వీడియోలు అయితే నేను చేసి పెట్టడం అన్నీ కూడా జరిగాయి.
అవునండి.
ఎంతోమంది మంచి ఆదరణ వచ్చింది మన ఛానల్కి కూడా.
అవునండి. అవునండి.
అయ్యో చాలా బాగా పెడుతున్నారు స్వామి, బాగా చెప్తున్నారు, వదిలేయకుండా ఇలాంటివి మంచి మంచి విషయాలు పెట్టండి అనగానే, సరే మనం ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కష్టపడి ఒక లింగాన్ని పెడితే వేలల్లో సంఖ్యల్లో లక్షల సంఖ్యల్లో చూస్తున్నారు కదా.
అవునండి.
మనం చేసేటువంటి మంచి కాశీ కోసం కానీ పుణ్యక్షేత్రాల కోసమే.
అవునండి.
అందువల్ల మంచి పని చేయడానికి వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు అనేది మనం ఆలోచించకుండా మనం చేసేటువంటి మంచి 10 మందికి చేరుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేనైతే ఈ ఛానల్ ప్రారంభం చేయడం, అతి త్వరలోనే అన్ని చాలా వీడియోలు చేయడం, 500కి పైగా ఇప్పటికి నేను చేసి ఉంటాను.
అవునండి. చేశారండి. అవునండి.
అవన్నీ కూడా ధర్మబద్ధమైనటువంటివే, అందరికీ కూడా చేరడం, అందరూ కూడా చాలా మంచి పని చేస్తున్నారని అభినందించడంతో ఇది ఇలా కొనసాగిస్తూ వచ్చాయన్నమాట.
అవునండి.
అటువంటి గొప్పది కాశీఖండం అన్నమాట.
చాలా సంతోషం అండి. మన ప్రేక్షకుల గురించి చాలా అద్భుతంగా చాలా వివరించారు. భీమేశ్వర టాక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం తత్సత్. స్వస్తి.